తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
అంటూ దాశరథి బాణీలో ఆనందాల్ని మక్కువను పొందటమేగాక మది పులకించని పురుషుడు ఉండడేమో. జడనిండా ఒత్తుగా పరిమళభరిత మల్లెలు జాజులు తురుముకునే యువతులకు వివిధ పూల అలంకరణల విలాసాలు ఏ విధంగా మల్లెపూలకు దవనం మరువం చేర్చి కదంబాలను జతచేస్తే సోకు ఇనుమడిస్తుందో వాళ్లకి అది కరతలామలకం. ఇలా రకరకాల పరిమళభరితమైన విరజాజి విరులు, కనకాంబరాల మాలలు కర్పూరమున చేర్చి ముడుతురు భామలు. ఇలా ఆ రోజుల్లో పండగలప్పుడు, పేరంటాలు, వివాహ మహోత్సవాలకు వెళ్ళేటప్పుడు ధరించి పూల రథాల్లా వయ్యారంగా నడిచిపోతుంటే ఆ సొగసులు చూడతరమా అనిపించటం సహజం. ఇవన్నీ మన అనుభూతులు. ఆ ఆనంద ఆహ్లాదాలు అనిర్వచనీయాలు. పరమాస్పద సౌమనస్య ఆర్ద్రత కలిగిన కరుణరస స్వరూపులు ఆ నారీమణులందరూ కాంతిరూపాలై విరాజిల్లుతూ ఉంటారు. ఈ సందర్భంలో ఆ పూలన్నీ వాటి సౌరభాల్ని స్వేచ్ఛగా వెదజల్లుచూ స్నేహమూర్తిగా సౌజన్యంతో వాటి పరిణత హృదయాల్లోని భావాన్ని ఇలా ప్రకటించాయి.
విరులన్నీయు జాలిగ నోళ్ళు విప్పి మా ప్రాణము దీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీగ తల్లి జాతీయత దితి తీర్తుము. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పోసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు.
మేము బొంట్ల నేత్రాలకు హాయి గోర్తుము, స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము, తల్లికి బిడ్డకు వేరు సేతువే
అని చింతిస్తున్నాయి ఆ పూలబాలలు. ఈ మార్పులన్నీ పరిణామశీలం గల ప్రకృతిలో సహజం, అనివార్యం కూడా. ఇవన్నీ జీవన సత్యాలని గ్రహించాలి.